సురేష్ ఎవరా బా శరీరవాణి ఎవరైనా ఎవరా బురంకాయ తమరేనా ఏరి నీ తోకలిద్దు ఉండాలా నీతో పాటు రాయ్ మీరు లేవండరా త్రిమూర్తులా ఈరోజు మొదటి రోజు అందుకనే ఊరుకున్నాను చూస్తాను కూర్చోండి రఘురామ్ వెంకటరత్నం రామకృష్ణ సుబ్రహ్మణ్యం రంగనాథం రాజారాం ఇప్పుడు ఒకటో క్లాసు రెండో క్లాసు మూడో క్లాసుని అంతా కలిసి కూర్చున్నారు ముందు ఈ రెండో క్లాసు వాళ్ళు మాత్రం లెక్కలు ఎంత బాగా చేస్తారో చూస్తాను ఏది ఎవరన్నా ఒకరు చెప్పండి చూద్దాం ఐ ఏంటి కాదు ఇన్ని రోజులుగా బడి మూసే ఉంది కదా ఇప్పుడే ఇన్నాళ్ళ తర్వాత బడి తెరిచారని ఎలా ఉందో ఏమిటో చూసుకోదామని వచ్చాం ఏమే అంత బానే ఉంది దయచేసి వెళ్ళండి అమ్మా అదేంటండి మీరు కొత్తగా వచ్చారు కదా ఏం చేస్తున్నారు అనేది సరదాగా చూసిపోదామని వస్తే పోపోని ఎలా కొడతారు అంతే కదా పిచ్చిగా మాట్లాడకండి అమ్మా మీరంతా ఇలా నుంచింటే పిల్లలు ఎట్లా చదువుకోవాలని అమ్మలక్కలు పేరెంట్ అనుకోచ్చి వెళ్ళండి వెళ్ళమని చెప్తుంటే కాదండి ముక్క మీద నేను కోపం ఇంత కోపిటోర్లో ఉన్నారు ఇంత దగ్గర పిల్లలు చదువుకుంటే బాగుపడ్డట్టే ఈయన పెద్ద మ్యాటర్ను ఈయన పెద్ద పడిని